శ్రీకాళహస్తిలో మాజీ మంత్రి వైసీపీ నేత ఆర్కే రోజా దిష్టిబొమ్మను దగ్నం చేశారు రోజా కబడ్దార్ అంటూ నినాదాలు చేశారు పవన్ కళ్యాణ్ కుమారుడిని ఉద్దేశించి అనుచిత వ్యాఖ్యలు చేయడాన్ని నిరసిస్తూ జనసేన ఆధ్వర్యంలో వినూత్న నిరసన చేశారు ఈ సందర్భంగా జనసేన నేతలు రోజాకి నగరి ప్రజలు బుద్ధి చెప్పినా రోజాకు ఇంకా బుద్ధి రాలేదని విమర్శలు చేశారు ప్యాకేజ్ తీసుకుని పవన్ కళ్యాణ్ గురించి చిల్లర మాటలు మాట్లాడుతున్నావని విమర్శలు చేశారు కూడా కేవలం సినిమా బ్లాక్ టికెట్లు అమ్ముకునేలాగా శ్రీవారి దర్శన టికెట్లని శ్రీవారి దర్శన టోకన్లని బ్లాక్ టికెట్లు సినిమా టికెట్లు అమ్ముకున్నట్లు అమ్ముకొని రోజుకొని సంపాదించి ఏపీ టూరిజం కేవలం టూరిజం ట్రిప్పులు గా వాడుకొని సంపాదించి ఆమె కూడా పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడుతాను రోజా నువ్వు అంటున్నావు ఒక రోడ్ లేదు అని చెప్తున్నారు మీ వైసీపీ పీరియడ్ లో ఏ రోజైనా ట్రైబల్ విలేజెస్ ని మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గానీ మీరు కాని అక్కడికి పెళ్లి చూసారా కనీసం అక్కడికి